ప్రపంచంలో ఉన్న సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగం చేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి, అలాగనే చిన్న చిన్న కంపెనీస్ ద్వారా ఎంతో సేవలు అందిస్తున్నటువంటి యాజమాన్యానికి, యావత్ మందికి కూడా ఒక చిన్న ఆలోచనతో మీ ముందుకు వస్తున్నాను. ఇదొక సంకల్పం. ఈరోజు ప్రపంచంలో సాఫ్ట్వేర్ రంగం అనేది గందరగోళపు స్థితిలోకి నెట్టివేయబడుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళందరికీ ఒక సందిగ్ధ స్థితి, ఏమవుతుందో ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు. చాలామందికి ఉద్యోగాలు పోయి ఇబ్బందులు పడుతున్నారు. భారతదేశంలోనే కాదు, విదేశాల్లో కూడా ఎన్ఆర్ఐస్ అందరూ కూడా ఏదో ఒక రకమైన అభద్రతా భావానికి లోనై ఉన్నారు. అలాంటి వారందరికీ ఒక సంకల్పంతో రేపు 2వ తేదీ వారాహి గుప్త నవరాత్రులలో పవిత్రమైనటువంటి దినం, శక్తివంతమైన దినంగా చెప్పబడింది కులార్ణవ తంత్రంలో. ఆ అష్టమి నాడు అమ్మవారికి నేను మీ అందరి కోసరం మీ క్షేమం కోరుతూ మీకు అభద్రతాభావం తొలగి సత్ఫలితాలు రావాలని నిరాహారంగా ఒకరోజు ఏమి ఆహారం తీసుకోకుండా మీకోసరం ఒక విశేష అనుష్ఠానాన్ని చేయదలుచుకున్నాం శ్రీపీఠం kakinada లో. కాబట్టి మీరందరూ దీని పూర్తి వివరాలు swami paripoornananda అనే Facebook లో కనెక్ట్ అయ్యి మీరు పూర్తిగా తెలుసుకుని మీ తోటి వాళ్ళందరికీ కూడా ఇది స్ప్రెడ్ చేయండి. దీంట్లో కులము, మతము, ప్రాంతము, భాష ఏ భేదం లేదు. ఎవరికైనా సరే మీ పేరు, మీ నక్షత్రము నమోదు చేసుకున్న వాళ్ళందరికీ కూడా నేను స్వయంగా కూర్చుని అనుష్ఠానం చేసి మీకు మంచి ఫలితము, అమ్మవారి అనుగ్రహం కలిగేలా అనుష్ఠానం చేస్తాను.